అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ దేశంలో మూడవ స్థానం. అటవీ విస్తీర్ణం తగ్గుదలలో దేశంలో తెలంగాణ మూడవ స్థానం అంట. ఇది ఎక్కడ వెల్లడించిర్రు అంటే Indian state of forest report two thousand twenty త్రీలో ఈ అంశాల గురించి మాట్లాడడం జరిగింది. అసలు ఇండియన్ ఎకానమీలో భాగంగా థర్డ్ పార్ట్ సిలబస్లో థర్డ్ పార్ట్ అంశం ఏంది? Issues of development and change. Environment ఎకాలజీకి సంబంధించిన పూర్తి స్థాయి సిలబస్ ఇవ్వడం జరిగింది మనకి. ఆ సిలబస్లో Indian state of forest reports గురించి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా తెలంగాణ ఎకానమీలో తెలంగాణ ఎకానమీలో అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించిన అంశాలలో వ్యవసాయము దాని అనుబంధ రంగాలలో అడవులు మరియు కలపకు సంబంధించిన అంశాలు కూడా మనం మాట్లాడుకోవాలి. ఆ అడవులు కలప అనే అంశంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కలిగిన మొత్తం అడవులు ఎంత, అడవుల నుండి ఎలాంటి కలప సేకరిస్తున్నాము, ఆ కలప ద్వారా ఎంత ఆదాయం సమకూరుతుంది, మనం తెలంగాణ ఎకానమీలో భాగంగా కూడా మనం మాట్లాడుకోవాలి. వాటి కోసం ఒకసారి ఈ రిపోర్ట్లో ఏ అంశాలు పొందుపరిచారు, ఏ జిల్లాల నుండి కలప ద్వారా ఆదాయం ఎక్కువగా సమకూరుతుంది, అంటే ఏ జిల్లాలలో అటవీ విస్తీర్ణం అధికంగా ఉంటే ఆ జిల్లా నుండి కలప ద్వారా ఆదాయం ఎక్కువగా సమకూరే అవకాశం ఉంటుంది. అంటే ముందుగా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటిది? ఏ జిల్లాలలో అటవీ విస్తీర్ణం ఎక్కువ ఉంది, ఏ జిల్లాలో అటవీ విస్తీర్ణం తక్కువగా ఉంది, వీటిపైన అవగాహన కూడా ఉండాలి. కాబట్టి మనము ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్లో భాగంగా తెలంగాణకు సంబంధించిన అంశాల గురించి మనం ప్రత్యేకంగా నేర్చుకోవాలి. తెలంగాణలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో తెలంగాణలో Indian state of forest report two thousand twenty three ప్రకారము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో hundred point four two square కిలోమీటర్లు అంటే వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గినట్లు అటవీ విస్తీర్ణము తగ్గినట్లు ఏ టైం పీరియడ్ ఏంటిది? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో వంద పాయింట్ నాలుగు రెండు స్క్వేర్ కిలోమీటర్లు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ వారు విడుదల చేసిన Indian state of forest report two thousand twenty త్రీలో వెల్లడించడం జరిగింది. కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేశారు. డెహ్రాడూన్లో ఉండే ఈ సంస్థ వారు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ వారు విడుదల చేసిన ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో తెలంగాణలో hundred point four two square కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గినట్లు రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ అంశాలు చూడాలి. అదేవిధంగా పర్యావరణ మరియు అటవీ వాతావరణ మార్పు శాఖ మంత్రి అయిన భూపేంద్ర యాదవ్ గారు ఈ యొక్క అంశాలపైన ప్రకటన వెలువ వెలువరచడం జరిగింది, ప్రకటించడం జరిగింది ఈ అంశాల గురించి. అదేవిధంగా ఈ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో ఉన్న అటవీ విస్తీర్ణం ఎంత? ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్లు ఉన్న రాష్ట్ర అటవీ విస్తీర్ణము రెండు వేల ఇరవై మూడు నాటికి, ఇప్పుడు టైం పీరియడ్ ఏంటిది ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో అంటున్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఎంత ఉంది, రెండు వేల ఇరవై మూడులో ఎంత ఉంది తెలిస్తేనే కదా ఈ వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్లు తగ్గుదల అనే ఒక ప్రకటన వెలువడ్డది. అందుకోసం రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత తగ్గింది? ఇరవై ఒక్క వెయ్యి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు స్క్వేర్ కిలోమీటర్లకి తగ్గుదల నమోదైంది. ఈ తగ్గుదలలో దేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రము మూడో స్థానం అన్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో ఏమో ఇరవై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్లు ఉంటే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఇరవై ఒక వెయ్యి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గుదల నమోదైంది అంటున్నాం. అంటే మొత్తంగా వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్ల తగ్గుదల నమోదైతే దేశం మొత్తం మీద తీసుకుంటే అత్యధిక అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన రాష్ట్రము మధ్యప్రదేశ్. ఎంత? మూడు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు చదరపు కిలోమీటర్ల మేర తగ్గుదల నమోదైంది. రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది ఆంధ్రప్రదేశ్. మూడవ రాష్ట్రము తెలంగాణ వంద పాయింట్ నాలుగు రెండు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది. మొత్తంగా మూడు రాష్ట్రాల వరుస క్రమాన్ని రెండు వేల ఇరవై మూడు Indian state of forest report ప్రకారము అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన రాష్ట్రాల వరుస క్రమాన్ని గుర్తించండి అనే క్వశ్చన్ వస్తే మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్, మూడో స్థానంలో తెలంగాణ. ఈ అంశాలు చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యలో ఇప్పుడు ఇంతసేపు తగ్గుదల నమోదైన రాష్ట్రాల వరుస క్రమాన్ని గుర్తించండి. అంటే దేశం మొత్తం మీద రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన రాష్ట్రాల వరుస క్రమాన్ని గుర్తించండి అంటేనేమో మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నాం. ఇప్పుడు ఈ తెలంగాణలో అటవీ విస్తీర్ణము తగ్గుదల నమోదైన జిల్లాలు, అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైన జిల్లాల యొక్క వరుస క్రమాలపైన కూడా ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఈ అంశాలు కూడా ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యలో రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు గాను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లాలు ఎన్ని? ముప్పై మూడు జిల్లాలు. ఈ ముప్పై మూడు జిల్లాలకు గాను పదమూడు జిల్లాలో అటవీ విస్తీర్ణం తగ్గిందంట. పదమూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది తగ్గితే ఇరవై జిల్లాలలో, మిగిలిన ఇరవై జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది పెరిగింది. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, ఈ ముప్పై మూడు జిల్లాల వారిగా అటవీ విస్తీర్ణాన్ని అంచనా వేస్తే పదమూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది, ఇరవై జిల్లాలలో అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైంది. ఈ అంశాలు కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటిదంటే ఆదిలాబాద్ జిల్లాలలో అత్యధికంగా నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు, నిర్మల్ జిల్లాలలో forty five point three seven చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన మొదటి మూడు జిల్లాలను పరిగణించండి, లేదా వాటి యొక్క వరుస క్రమాన్ని జతపరచండి, లేదా వాటి యొక్క ఆర్డర్ని గుర్తుపట్టండి అనే క్వశ్చన్ వస్తే ఆదిలాబాద్ జిల్లాలలో అత్యధికంగా నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లతోటి మొదటి స్థానంలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లతోటి రెండవ స్థానంలో, నిర్మల్ జిల్లాలో forty five point three seven చదరపు కిలోమీటర్లతోటి మూడవ స్థానంలో నిలవడం జరిగింది. తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమం ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, నిర్మల్, ఈ మూడు జిల్లాల వరుస క్రమాన్ని గుర్తుంచుకోవాలి. దేని ప్రకారం? Indian state of forest report two thousand twenty three ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి అంటే ఈ మూడు జిల్లాలు. నెక్స్ట్ అంశం ఏంటంటే జగిత్యాల జిల్లాలలో యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూలు జిల్లాలలో యాభై పాయింట్ మూడు మూడు చదరపు కిలోమీటర్లు, మంచిర్యాల జిల్లాలలో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం పెరిగింది. అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైన జిల్లాలు మూడు, ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా వీటితో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు నిర్మల్ జిల్లా. అదే అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైన జిల్లాలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ? జగిత్యాల జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, మంచిర్యాల జిల్లా. జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాల జిల్లాలలో అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైంది. ఈ అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి అంటే జగిత్యాల జిల్లా, నాగర్ కర్నూలు, మంచిర్యాల. తగ్గుదల నమోదైన జిల్లాలు అని అంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, నిర్మల్. ఇవి చూసుకోవాలి. చెట్ల కవరేజీ ఈ మధ్య కాలంలో ట్రీ కవర్ ట్రీ కవర్ అంటే మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్లకు పెరుగుదల నమోదైంది. చెట్ల కవర్ ట్రీ కవర్ అనేది మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్లకు ట్రీ కవర్ పెరిగింది. ట్రీ కవర్ అనేది అండ్ ట్రీ కవర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? ట్రీ కవర్ అనేది ప్రారంభంలో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో Indian state of forest report తయారు చేసే సమయంలో దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. తర్వాత కాలంలో ట్రీ కవర్ని పరిగణలోకి తీసుకున్నారు. ట్రీ కవర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, అడవి అడవికి సంబంధించిన డెఫినేషన్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాము? ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో, ఈ చదరపు కిలోమీటర్ ప్రాంతంలో పది శాతానికి పైగా పది శాతానికి పైగా ఉండే ఏరియా అనేది చెట్ల యొక్క క్యానోపి, చెట్ల యొక్క విస్తీర్ణంతో నిండి ఉంటే ఆ ప్రాంతాన్ని అడవిగా పేర్కొనడం జరుగుతుంది. ఒక చదరపు కిలోమీటర్ ఏరియాలో పది శాతానికి పైగా ఉండే ప్రాంతం ఉంటుంది కదా, ఈ ప్రాంతం మొత్తము చెట్ల యొక్క క్యానోపి, చెట్ల యొక్క విస్తీర్ణము, ఈ చెట్ల యొక్క విస్తీర్ణంతో నిండి ఉంటే, పది శాతానికి పైగా చెట్ల యొక్క విస్తీర్ణంతో నిండి ఉంటే ఆ ప్రాంతాన్ని అడవిగా పేర్కొనడం జరుగుతుంది. ఒకవేళ పది శాతానికంటే తక్కువగా చెట్ల యొక్క క్యానోపి ఉంటే ఆ ప్రాంతాన్ని స్క్రబ్, పొదలుగా నిర్వచించడం జరుగుతుంది. ఈ అంశాలు చూసుకోవాలి. డెఫినేషన్ ఏంటిది? ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో పది శాతానికి పైగా చెట్ల యొక్క విస్తీర్ణంతో, చెట్ల యొక్క క్యానోపీతోటి నిండి ఉంటే ఆ ప్రాంతాన్ని అడవిగా పేర్కొనడం జరుగుతుంది. ప్రారంభంలో అడవిగా డిసైడ్ చేయడం కోసం ఈ యొక్క అంశాన్ని మాత్రమే తీసుకున్నారు. తర్వాత కాలంలో ట్రీ కవర్ని కూడా తీసుకున్నారు. ట్రీ కవర్ అని అంటే చెట్ల యొక్క కవరేజ్. ట్రీ కవర్ అని అంటే ఇప్పుడు మనకి ఇండ్ల దగ్గరలో ఉన్న చెట్లు కానీ, రోడ్ల వెంబడి ఉన్న చెట్లు కానీ, పెరట్లో ఉన్న చెట్లు కానీ, మైదాన ప్రాంతాల్లో ఉన్న చెట్లు కానీ, అంటే ఆ ప్రాంతంలో టెన్ పర్సెంట్ కంటే తక్కువగా ఉన్న చెట్లు కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, వాటిని ట్రీ కవర్గా పరిగణించి అడవుల్లో భాగంగా లెక్కించడం జరుగుతుంది. అడవులు మరియు చెట్ల కవరేజ్ రెండు కలిపి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్ల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నాకి తగ్గింది, స్వల్పంగా తగ్గింది. ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్ల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లకి ఏమైంది, అటవీ విస్తీర్ణం తగ్గింది అడవులు మరియు ట్రీ కవర్ పరంగా. ఇందులో అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది. మొత్తంగా అడవులు మరియు ట్రీ కవర్ పరంగా చూస్తే అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది. రాష్ట్ర మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణము ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతం. రాష్ట్రం మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణం అంట, ఏ వీటి విస్తీర్ణం అంటే ఏంటేంటిది, అడవులు మరియు ట్రీ కవర్ యొక్క విస్తీర్ణం ఎంత, ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతము. జాతీయ సగటు ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతంతో పోలిస్తే ఇది తక్కువ. జాతీయ సగటు అటవీ విస్తీర్ణం అడవులు మరియు ట్రీ కవర్ రెండు కలిపితే ఎంత? ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం జాతీయ అడవుల యొక్క సగటు విస్తీర్ణము. తెలంగాణది ఎంత ఉంది ఇక్కడ? ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతం ఉంది. అంటే జాతీయ సగటు అటవీ విస్తీర్ణంతో పోలిస్తే తెలంగాణ యొక్క అటవీ విస్తీర్ణం అనేది తగ్గుదల అంటే తక్కువగా ఉన్నది. ఈ అంశం చూసుకోవాలి. అటవీ అగ్ని ప్రమాదాలలో తెలంగాణ దేశంలో ఏడవ స్థానంలో నిలిచిందంట. అటవీకి సంబంధించి అగ్ని ప్రమాదాలలో దేశం మొత్తం మీద కంపేర్ చేస్తే తెలంగాణ ఏడవ స్థానంలో నిలిచింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ మధ్యలో రాష్ట్రంలో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు రాష్ట్రంలో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్రమాదాలు చోటు చేసుకున్నాయంట. ఇందులో దేశవ్యాప్తంగా పరిశీలిస్తే దేశవ్యాప్తంగా పరిశీలిస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎనిమిదవ స్థానంలో, ములుగు తొమ్మిదవ స్థానంలో ఉంది. మొత్తం మీద అటవీ ప్రమాదాలు ప్రకారం చూస్తే అటవీ అగ్ని ప్రమాదాలలో దేశం మొత్తంలో తెలంగాణ ఏడవ స్థానంలో ఉంటే, జిల్లాల ప్రకారం చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎనిమిదవ స్థానంలో, అదేవిధంగా ములుగు జిల్లా తొమ్మిదవ స్థానంలో నిలవడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో రెండు వేల ఆరు వందలు, ములుగు జిల్లాలలో రెండు వేల ఐదు వందల తొంభై ఏడు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అగ్ని ప్రమాదాల ప్రకారం చూస్తే తెలంగాణ దేశంలో ఏడవ స్థానంలో ఉంది. జిల్లాల ప్రకారం చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎనిమిదో స్థానంలో ఉంది. అదేవిధంగా ములుగు జిల్లా వచ్చేసి తొమ్మిదో స్థానంలో ఉంది. కొత్తగూడెం జిల్లా తర్వాత స్థానంలో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇది కూడా చూసుకోవాలి. ఈ మొత్తంగా చూస్తే తెలంగాణ యొక్క తగ్గుదల అటవీ విస్తీర్ణం ఏ విధంగా ఉంది అనేది ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాలు. ఈ అంశాలను తప్పకుండా చూసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అడవులు మరియు ట్రీ కవర్ కలిపి అటవీ విస్తీర్ణం ఎంత? ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడుతో పోలిస్తే ఎంత అటవీ విస్తీర్ణం తగ్గుదల నమోదైంది? హండ్రెడ్ పాయింట్ ఫోర్ టూ చదరపు కిలోమీటర్లు. తెలంగాణ రాష్ట్రంలో అటవీ తగ్గుదల నమోదైన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి. తెలంగాణ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం పెరుగుదల నమోదైన జిల్లాల వరుస క్రమాన్ని గుర్తించండి. ఇలాంటి ప్రశ్నలు తరచుగా అడుగుతారు కాబట్టి వీటిపైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సిన అంశాలు ఇవన్నీ ఒకసారి చూసుకోండి. Thank you.